No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన 2 టాప్ క్వాలిటీ 6 కన్నెపెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు క్లియర్గా చూడండి, మీకు నేను వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కోళ్ళను అయితే మీ ముందుకు తీసుకొని రావడానికి నేను ప్రయత్నిస్తాను. చాలా రీజనబుల్ కాస్ట్లో అలాగే మంచి మంచి క్వాలిటీవి మీ ముందుకు తీసుకొని రావడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు మీరు ఏవైతే బ్రీడింగ్ యూనిట్ చూసారో చూస్తున్నారో వీటికి వచ్చిన అవుట్పుట్ ఫ్రెండ్స్ తర్వాత వస్తాయన్నమాట. పెట్టలు 6 కన్నెపెట్టలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న బ్రీడింగ్ యూనిట్, ఇంతకుముందు చూసిన బ్రీడింగ్ యూనిట్, వీటికి వచ్చిన పెట్టలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్, విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి మోక్ష ఫార్మ్స్ నుండి 6 కన్నెపెట్టల్ని మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. మొత్తం 6 ఉన్నాయి ఫ్రెండ్స్. 6 కూడా 2 టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. మనం రాత్రి ఒక వీడియో చేయడం జరిగింది, మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన 5 పెట్టలు, అవి సోల్డ్ అవుట్. మరో వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అలాగే వీటి తర్వాత మరో సిరీస్ కూడా ఉంది. 5 పెట్టల బ్యాచ్ ఉంది, 7 పెట్టల బ్యాచ్ ఉంది, 10 పెట్టల బ్యాచ్ కూడా ఉంది. కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మీరు ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అయినట్టయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అయితే పొందవచ్చు. ఈ 6 పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. 6 పెట్టలు కూడా బల్క్గా చెప్తున్నారండి. 6 పెట్టలు బల్క్గా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. 6 పెట్టలు బల్క్గా 15,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 6 పెట్టలు బల్క్గా 15,000 రూపాయలు చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అడ్రస్ వచ్చేసి మోక్ష ఫార్మ్స్, విశాఖపట్నం సబ్బవరం బ్రాంచు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే అర్జున్ అన్న ఫోన్ నెంబరు మొదటి నెంబర్గా ఇస్తాను. అది వచ్చేసి వాట్సాప్ కాల్స్ మాత్రమే పనిచేస్తుంది. రెండో నెంబర్ వచ్చేసి చౌదరి గారి నెంబరు. మీరు లైవ్లో వెళ్ళి ఫామ్ విజిట్ చేయాలనుకున్నా, లేదంటే పెట్టలు ట్రాన్స్పోర్టేషన్ వ్యవహారం కానీ మాట్లాడాలనుకున్నా కూడా చౌదరి గారికి అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రెండు నెంబర్లు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.